Welcome to CPN News. Karimnagar లో ఈ రోజు కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం గారి జన్మదినం సందర్భంగా కరీముల్లా షా దర్గాలో పీస్ కమిటీ సభ్యులు గాఫర్ గారి ఆధ్వర్యంలో చాదర్ పూలు సమర్పించి వారు ఆయురారోగ్యాలతో ఉండాలని మరియు జీవితంలో ఉన్నత పదవులు అధిరోహించాలని మరియు వారి సారథ్యంలో అన్ని మతాల వారు వారి వారి పండుగలు మంచి వాతావరణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వేడుకలు చేసుకున్నారని, ఇలాంటి మంచి ఆఫీసర్ మన జిల్లాకు రావడం మన అదృష్టమని పేర్కొన్నారు. కరీముల్లా షా దర్గా, మూతపల్లి, మన్పూర్, తవక్కల్లి, కరీంనగర్ సిపి గౌస్లం బర్త్డే సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. వారు ఆరు ఆరోగ్యాలతో ఉండాలని అల్లాతో దువా చేశారు. పీసీ కమిటీ సభ్యులు అబ్దుల్ గఫార్, లయన్ మరియు పీస్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. న్యూస్ రిపోర్టర్ మీర్జా ఫయాజ్ బేగ్, కరీంనగర్ జిల్లా.
وتب علينا انك انت التواب الرحيم. وصلى الله تعالى على خير خلقه اجمعين. الفاتحه. الى الله. या मोहम्मद मोहम्मद फरमा मदद किबला यकी मदद काबा व इमाम मदद या इलाही बख्श दे क्या हमारी बख्श दे हादी बरहक मोहम्मद मुस्तफ़ा का वास्ता। अल्लाहुम्मा अइज़्ज़िल इस्लाम वल मुस्लिमीन, अल्लाहुम्मा अइज़्ज़िल इस्लाम वल मुस्लिमीन, अल्लाहुम्मा इन्ना नजअलुका फ़ी नुहरिहिम व नऊज़ु बिका। बारगाह में जो चादर और फूल का नजराना पेश किया है मेरे मौला, इसमें कोई की भर दिया कोताही को दरगुज़र फरमा। सरकार दो आलम सल्लल्लाहु अलैहि वसल्लम की बारगाह में कबूल और मकबूल फरमा। बसब सरकार दो आलम सल्लल्लाहु अलैहि वसल्लम के तमाम खुलफ़ाए राशिदीन, ताबईन, तबे ताबईन, शहदान करबला, शहदान अहद, बिलखुसूस गौसुल आज़म दस्तगीर पीरान पीर शेख अब्दुल क़ादिर जिलानी की बारगाह में कबूल फरमा। अल्लाह आज जो ज़ायरीन जो इस बंदे की ज़ियारत करने के लिए, शर्फ हासिल करने के लिए आए हैं मेरे मौला, इनकी ज़ियारत को कबूल और मकबूल फरमा। बिलखुसूस आली जनाब करीमनगर के कमिश्नर, पुलिस कमिश्नर आली जनाब गौस आलम साहब की उम्र में दराजी अता फरमा, उनके सेहत व कामिला व आजिला अता फरमा। ऐ पाक परवरदिगार, उनकी आल औलाद को, उनके घर को, उनके माँ बाप को, उनके जितने भी उनके घर वाले हैं उनके मेरे मौला उन सबको कामयाबी और कामरानी अता फरमा। हर आफत व बलैया से हिफाजत फरमा, दुश्मनों की नज़र से बचा, शर शयातीन से हिफाजत फरमा। बिलखुसूस मेरे मौला आली जनाब गौस आलम साहब जो शहर करीमनगर के पुलिस कमिश्नर है मेरे मौला, सबके साथ एक जैसी काम करने की नेक तौफीक और नेक हिदायत अता फरमा।
శ్రీ గౌసాలం గారి జన్మదిన సందర్భంగా మన దర్గా షరీఫ్ సయ్యద్ కరీముల్లా షా ఖాజీ రహమతుల్లా అలైహి దర్గా షరీఫ్కి వచ్చి మన గఫార్ గారు, పీస్ కమిటీ సభ్యులు, చాలామంది పీస్ కమిటీ సభ్యులు అందరూ వచ్చి తను ఆయుషాలతో, తన సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని కోరారు. అట్లాగే ఇప్పుడు మొన్న జరగనటువంటి మిలాదున్ నబీ కానీ, దసరా కానీ, దీపావళి కానీ, వినాయక నిమజ్జనం కానీ, దుర్గామాత నిమజ్జనం కానీ సస్యశ్యామలంగా ఎలా జరిగిందో అదే మాదిరిగా ఇలాంటి సిపిలే మనకు రావాలి, ఇలాంటి సిపిలే మనకు ఉండాలని మన గఫార్ గారు ప్రత్యక్షించి ప్రార్థన చేపించారు. నేను కూడా కోరేది అదే ఒకటే, ఏంటంటే మన కరీంనగర్కి ఏ సిపి వచ్చినా కానీ కులమత భేదాలు లేకుండా లా అండ్ ఆర్డర్కి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మంచిగా ఉండాలని మేము కూడా అందరం కోరేదాకంటే ఒకటే. మా సభ్యులు పీస్ కమిటీలో 150 200 మంది దాకా ఉన్నాం. మేమందరం కలిసి శ్రీయుత గౌరవనీయులైన కమల్ హాసన్ రెడ్డి గారు వచ్చి పీస్ కమిటీని నిర్మించారు. అప్పటి నుండి ఇంత మటుకు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. మా దేవుని దయ వలన మా కరీంనగర్ కూడా సస్యశ్యామలంగానే ఉంటుంది. కరీంనగర్లో ఏ అవాంఛనీయ సంఘటన ఉండదు. ఏదో అత్తరు పిచ్చి కుక్కలు కొంతమంది అత్తరు రెచ్చగొట్టేటోళ్ళు, కానీ వాళ్ళకు కూడా పట్టలేసి అరికట్టే దమ్ము మాకు ఉంది. కరీంనగర్ ప్రజలకు సత్తా ఉంది. కానీ police department, head of the department ఏదైతే ఉంటుందో వాళ్ళు కూడా అందరూ గంగా జమున తహజీబ్ అనుకొని ప్రజలందరూ నా వాళ్ళే, కుల మత భేదాలు లేకుండా లా అండ్ ఆర్డర్ని ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసే బాధ్యత కూడా సిపి గారిది ఉంటుంది. కాబట్టి ఆ సిపి ఎవరు వచ్చినా కరీంనగర్కి అందరు ప్రతి సిపి గురించి మాది ఒకటే ఆలోచన ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి గౌస్ ఆలం గారు ఒక ముస్లిమ్స్ క్యాండిడేట్ అయినా కానీ ప్రతి పండుగకు ప్రతి దానికి పోయి వారు మంచి సందేశాన్ని భారతదేశానికి అందిస్తున్నారు. మేము అతని మీద గర్వపడుతున్నాం. మిగతా కార్యక్రమం ఏందో అన్న మాట్లాడతారు.
करीमनगर से मैं पीस कमेटी मेंबर अब्दुल गफ़ार। आज हमारे सीपी साहब का जो है ना जन्मदिन है, आज पैदाइशी दिन है। इस मौके पे जो है ना पीस कमेटी के तरफ से सार की उम्र दराजी के लिए, तरक्की और कामयाबी और सेहती के लिए जो है ना आज पीस कमेटी मेंबर्स पूरे आज यहाँ पर हज़रत सैयद करीमुल्लाह शाह साहब क़ादरी साहब के दरगाह शरीफ में आज ज़ियारत करके सार के वास्ते दुआ की गई है। अल्हम्दुलिल्लाह, अल्लाह हमारे सीपी साहब को जो है ना सलामत रखे और कहाँ पर भी उन्होंने रहे यही अमन और शांति बरकरार रहना सार के हाथ में, और हर किसी के जो है ना इज़्ज़त करते हुए, हर किसी मज़हब का इज़्ज़त करते हुए साहब सबके लिए काम करे। अल्हम्दुलिल्लाह सार की मेहरबानी है, जो मेहनत है और पूरी टीम की, पुलिस डिपार्टमेंट की पूरी टीम की मेहनत है। इसके अंदर जो है ना आज करीमनगर में इतने बड़े प्रोग्राम्स हुए, गणेश गया, दशहरा गया, दुर्गा माता गया, ये सब प्रोग्राम्स गए। इसके अंदर पूरा पीसफुल हुआ और कम्युनल इश्यूज को कुछ नहीं हुए। सब गंगा जमुना तहजीब को सार बरकरार रखते हुए एक दूसरे में मिलजुल के जो है ना इंसानियत का पैगाम दिए हुए हैं सर। इसके लिए हम अल्लाह आपको सलामत रखे और उम्र दराज करे, आपकी जितने भी परेशानी है अल्लाह सब दूर करे और हर साल जैसा आपकी उम्र बढ़ रही वैसे आपको तरक्की और अच्छा पोजीशन पब्लिक में दिलाए दुनिया में, और दीन और दुनिया दो कामयाब करे। आज यही दुआ की गई है। अल्लाह के फजलो करम से जो है ना आज हर कोई अपनी मोहब्बत से वक्त निकाल के यहाँ पर शिरकत करे, उन सबका भी मैं शुक्रगुजार हूँ। और साथ ही जो है ना हमेशा हमारे करीमनगर के जो भी सीपी आएंगे उनके लिए यही दुआ करते रहेंगे हम कि उन सलामत रहना, और वो लोग सलामत है तो करीमनगर की पब्लिक सलामत है। अल्हम्दुलिल्लाह, बहुत बहुत शुक्रिया आज ये मौका मिलने के लिए। आप सबके रिपोर्टर भाइयों का भी बहुत शुक्रगुजार हूँ मैं, आज वक्त निकाल के आप लोग आए, बहुत बहुत शुक्रिया। अल्लाह हाफिज़।
పాస్టర్ తిమోతి జయరాజ్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా పాస్టర్ల సంఘం అధ్యక్షుడిని. కరీంనగర్ కమిషనర్ ఆఫ్ పోలీస్ శ్రీ గౌస్ ఆలం గారి యొక్క జన్మదిన సందర్భంగా పీస్ కమిటీ సభ్యులు గఫార్ గారి ఆధ్వర్యంలో బర్త్డే వేడుకలు ఇక్కడ జరగడం జరిగింది కరీముల్లా షా దర్గాలో. మరి పీస్ కమిటీ సభ్యులంగా క్రైస్తవుల తరఫున కూడా మేమందరం సిపి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తను వచ్చినప్పటి నుంచి శాంతియుతమైనటువంటి వాతావరణంలో గడిచినటువంటి నెల రోజులుగా వినాయక నిమజ్జనం కావచ్చు, లేక మిలాదు నబీ కార్యక్రమాలు కావచ్చు, దుర్గా యొక్క నిమజ్జనం కావచ్చు, అన్నీ కూడా సస్యశ్యామలంగా శాంతియుత వాతావరణం జరగడానికి ఎంతగానో తోడ్పాటు అందించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా అభినందిస్తూ, వారి యొక్క నాయకత్వంలో ఈ కరీంనగర్ ఇంకా ముందుకు సాగాలని, వారు దీర్ఘాయుష ఆరోగ్యంతో సుఖ సంతోషాలతో వారు, వారి కుటుంబం, వారి యొక్క కుటుంబ సభ్యులందరూ వర్ధిల్లాలని, వారి యొక్క నాయకత్వంలో ఈ కరీంనగర్ ప్రజలందరూ వారి యొక్క అధికారులందరి యొక్క సహాయ సహకారాలతో శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని నిర్వహించాలని ప్రభు పేరిట మేము కూడా క్రైస్తవులందరం కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. వారికి క్రైస్తవులందరి పక్షంగా పీస్ కమిటీ సభ్యుల తరఫున, క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు, సిక్కులందరి తరఫున వారికి మా యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.